వాళ్ళు ఆయన పట్టుకుంటాడు చూడు మహేష్ అన్న పొడుగుది. అదైతే నువ్వు ఎట తిప్పినాడు తిరగదు, నువ్వు మాట అంటది అది. ఇది ఉండదు, ఇది క్లాంప్ లాగా ఉండదు కదా.
అదే పోయేసి నాకు అచ్చి మీద పడతా ఈసారి పోయినప్పుడు.
ఆ తీసుకో, మహేష్ అన్న పట్టుకుంటాడు చూడు.
అదేలే,
అది ఇట్లన్నా ఇట్లన్నా స్టడీగా వెళ్ళిపోతా ఉంటుంది.
ఇది కూడా బాగానే ఉంది కానీ కాకపోతే
హైట్ ఉండదు అన్న అది.
Three lakhs square feet. It will be extended up to four lakhs. In uh, east side, the east side, north, south, south and north food zone.
చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనకి చేతనైన సాయం అంటే వాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఏ రకంగా కూడా అధికారులు అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రికల్ కానీ, ఆర్డబ్ల్యూసి కానీ, ఫైర్ కానీ, పోలీస్ కానీ అందరూ ఇక్కడ ఎంపీడీఓలు, ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఈ మూడు రోజులు ఎటువంటి అంతరాయం జరగకుండా మీరందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలని, అదేవిధంగా స్థానిక నాయకులు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే అన్న చెప్తూ చెప్పారు, ఇక్కడ ఉన్న నాయకులు, అధికారులు అందరూ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారని నాకు అనిపించింది అప్పుడు. అది మా కోవూరు నియోజకవర్గం అని చెప్పి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉంటారు. ఎక్కడ మంచి జరిగితే అక్కడ సమృద్ధిగా పనిచేస్తారు, అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇదే విధంగా మీరు ఇది కంప్లీట్ అయ్యేదాకా కూడా సాయశక్తుల, ఎందుకంటే లక్షలాది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. సో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్గా ఉండాలని కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. మేము కూడా ఎంపీ గారు వచ్చినాక అజీజ్ గారు నేను కలిసి ఇంకొకసారి కూడా కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో కూడా మరోసారి మాట్లాడడం జరుగుతుంది. ఇందాక అజీజ్ చెప్పినట్టు ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ నా మీద తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం పక్షపాతని మీకు ఇప్పుడే తెలుసు అనుకుంటాను. ఆల్రెడీ పని గంటలు రేపు రంజాన్ మాసం వస్తుందని చెప్పి ఒక గంట ఉద్యోగస్తులకి అందరికీ తగ్గించారు, వాళ్ళకి రంజాన్కి అనుకూలంగా ఉండాలని. ఇలాంటివి ఆయన ఎన్నో చేస్తున్నారు. మసీదుల్లో ఐదు వేలు పూజారులకి, I mean మీరు పూజ చేస్తే హిమం రేపు రిలీజ్ చేస్తున్నాం, నలభై తొమ్మిది కోట్లు రేపు రిలీజ్ చేస్తున్నాము.
రేపే రిలీజ్ చేస్తారు. రేపే నలభై తొమ్మిది కోట్లు.
అదేవిధంగా మసీదుల నిర్వహణ కోసం కూడా ఇస్తున్నారు. సో టీడీపీ హయాంలో ఇవన్నీ ముస్లిం పక్షపాతి చంద్రబాబు నాయుడు అనే దానికి మనం వేరే విధంగా చెప్పుకోని అవసరం లేదు. ఆయన ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్లో ఇది జరుగుతుంది కాబట్టి మనకందరికీ కూడా ప్రపంచ శాంతి కోసం వాళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు కాబట్టి మతాలకు అతీతంగా అందరూ ఇక్కడ పాల్గొనాలని, వాళ్ళకి సేవలు చేయాలని, వాళ్ళకి అవసరమైన అన్ని విధాలుగా మీరు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. అన్న, మీకు కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు ఎటువంటి అవసరాల్లో కొంచెం ఏదైనా మీకు లోపం ఉన్నా అజీజ్ బాయ్కి కానీ మాకు కానీ ఎంపీ గారికి కానీ మీరు తెలియజేస్తే ఇమీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది. అలాగే మీకు అన్ని వేళలా సతీష్ అన్న వీళ్ళందరూ కూడా స్థానిక నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చేయాలి. అదేవిధంగా ఇక్కడ
అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు కానీ పోటీ పడుతుంటాయి, మాకు కావాలి మాకు కావాలని. మనం ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగులో ఇదే స్థలంలో జరిగింది. లక్షల మంది వచ్చారు రాష్ట్రం నుంచి మొత్తం. ఈసారి కానీ అప్పుడు కానీ మా ప్రభుత్వం ఉండింది. ఈసారి కానీ మా హయాంలో మళ్ళా ఇక్కడ రావడం, మళ్ళా కోవూరులో రావడం, ఒక పక్క కోవూరు ప్రజలకి మా ప్రభుత్వానికి కానీ ఎంతో సంతోషం. nellore జిల్లాలో వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా నాకెంతో సంతోషం. ఎందుకంటే ఇక్కడ జరుగుతుండేది ఒక దైవ కార్యం. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రపంచంలో మనకి ఎంత శక్తి ఉన్నా, ఎన్ని తెలివితేటలు ఉన్నా మనకు దైవ అనుగ్రహం అవసరం. మనకు దైవం నుంచి ఒక మనం చేసే పనులకి ఆశీర్వాదం అవసరం.
ఇక్కడ జరిగే పని ఏంటంటే ప్రపంచ శాంతి కోసం ప్రార్థనలు జరుగుతాయి. ఇస్తిమా అంటే రాజకీయాలు కాదు. ఇస్తిమా అంటే ఏదో ఒక రిలీజియన్ కోసమో, వ్యక్తి కోసమో, కమ్యూనిటీ కోసమో కాదు. ఇది ప్రపంచ శాంతి కోసం అందరూ ప్రార్థనలు చేయడం. ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరూ, ఇది వసుదైక కుటుంబం. ఇది మనం అనేక పేర్లతో అనేక మతాలతో వేరైనా సృష్టికర్త ఒక్కడే. సో అందరూ బాగుండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి. ఇప్పుడు చూస్తున్నాం గ్లోబల్ వార్మింగ్ వల్ల అల్లకల్లోలైపోతూ ఉంది. ప్రతిరోజు టీవీ తెరిస్తే ఒక దగ్గర ఎర్త్క్వేక్, ఒక దగ్గర సునామీ, ఒక దగ్గర వైల్డ్ ఫైర్. ఇవన్నీ మన చేతుల్లో లేనివి, అరికట్టలేనివి, ఆపలేనివి. ఈ అన్నిటికీ ఏం కావాలంటే దైవశక్తి కావాలి. అందుకోసమే ఈ యొక్క ప్రార్థన ప్రపంచ శాంతి కోసం, మానవులందరి కోసం. ఇటువంటి కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషం.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.